అయ్యో.
చాలా పెడతారా అని చెప్పు. ఒళ్ళు గింత దడిచినాయా ఇవన్నీ చెప్పినా అని చెప్తాను.
ఒక్క పూట అయితే మీ దర్గా వెళ్ళిపో వడ్లు. మీ ఇద్దరి పోవు. లేకపోతే ముగ్గురి పోవు.
కనీసానికి ఒక నెల కాడ నుంచి ఇగో ఈ అవస్థ పడుతున్నాం. ఈ అవస్థలో భరించలేక మేము ఏమైనా సావాలనిపిస్తుంది. అంత గోస అవుతుంది బాబు. ఈ వాళ్ళు ఏమంటారు అంటే వస్తారు పోతారు, వస్తారు పోతారు, ఆగరా మీరు అని అంటారు. ఇక రోజు వచ్చి ఇక్కడ కూర్చునుడు, ఇట్లా చూసుడు పోవుడు, చూసుడు పోవుడు, చూసుడు పోవుడు, ఇదే లోకం. దాదాపు ఈ ఐకేపీలా ఒక 200-300 మంది ఏడుస్తారు కొంతమంది అయితే. అంత ఘోరంగా ఉంది. ఏడ పన్నారో వాళ్ళు. ఇక గెలిచినప్పుడు గెలిచిర్రు, ఇక మళ్ళా పత్తా కంటికి కనపడటం లేరు, కంటికి కనపడటం లేరు అయ్యా. ఆ ఎమ్మెల్యే ఏడ ఉన్నారో, ఎక్కడ ఉన్నారో, ఏ వ్యాపారం మీద ఉన్నదో కానీ కంటికైతే కనపడటం లేదు. మా 540 బస్తాలు అంత ఆగం ఆగం. దాదాపు ఇక్కడ దాదాపు ఒక 5-6 ఎకరాల భూమిలా కప్పుకొని ఉన్నాయి వడ్లు. ఒక్కనైనా ఒక్కసారి వచ్చి చూస్తే.
వాన వస్తుంది, వర్షం వస్తుంది, ఇది ఏంది గోస ఇది? మొన్న నుంచి చెప్తున్నా, ఏ అధికారి పట్టించుకుంటాడు, ఏం చేస్తలేడు. మరి ఎందుకు ఇది ఐకేపీ నడిపించుడు? ఇంతకుముందు ప్రభుత్వంలో బరాబర్ ట్రాక్టర్లు పెట్టి చేస్తుండే. ఇప్పుడు ఈసారి లారీలు పెట్టి ఈ 151 సంచి ఆపుతుండే. ట్రాక్టర్లు ఉన్నప్పుడు 50 సంచికైనా ట్రాక్టర్ పోతుండే. 151 సంచికి ఎవరు లాస్ కావాలి, ఎవరు బాధ్యత వహిస్తాడు చెప్పండి. మేము ఒక ఫంక్షన్ ఉన్నా, పెళ్ళున్నా, రైతు అనేటోడు ఒక లగ్గం కాడికి పోయినోడు ఉరికొచ్చి టార్పాలిన్ కప్పుకుంటున్నా. నా ఆవేదన ఓనికి అవసరం, ఎవరికి పట్టించుకుంటాడు? కలెక్టర్ అనేటోడు ట్రాక్టర్లు పెట్టనీయక లారీలు పెట్టనిస్తుండు తెలుసా? ఇదేం ప్రభుత్వము, ఇదేం అధికారము, ఏం చేసుడు? ఇంత ముందుకున్న ప్రభుత్వంలో ఇట్లా కాలేదు ఎన్నడూ. కానీ ఒక రైతు ఆవేదన డైరెక్ట్ వడ్ల కాడ ఉండి వడ్ల కాడ చేస్తే రైతుకు అనేది అధికారికి అనేది తెలుస్తుంది. ఆఫీసర్ల కుర్చీల మీద కూర్చుండి మాకు ఆర్డర్స్ రాలేవు, ఇవి రాలేవు అని చెప్తే ఎవరికి పట్టించలేదు. ఈడ తడిసేటోడు రైతు, మోసినోడు రైతు, చేసినోడు రైతు, ఎటు పెట్టినా రైతుకే లాసు.